దేశంలో పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న సందర్భంగా వరంగల్ జిల్లాలో ఆయా పార్టీల అభ్యర్థులతో పాటు జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు ఎన్నికల ప్రచారంలో జోరు పెంచారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గెలుపును ఎవరూ ఆపలేరని అంటున్న వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గంలోని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోత్ శ్రీనివాస్తో మా A V news reporter Mohammed Rafi face to face.
న్యూస్కు స్వాగతం. ఈరోజు వరంగల్ పార్లమెంట్ ఎలక్షన్లు ఈసారి చాలా రసవత్తరంగా జరగబోతున్నాయి. ఒకే పార్టీకి చెందినటువంటి ముగ్గురు ఈసారి వివిధ పార్టీల నుంచి పోటీ పడుతున్నారు. వరంగల్ పార్లమెంట్లో ముఖ్యంగా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి కడియం కావ్య ప్రచారం ఎలా జరుగుతుంది, కాంగ్రెస్ శ్రేణులు వరంగల్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రచారం ఎలా జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి మనం పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Jatov Srinivas Naik, young and young and dynamic leader, గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకున్నా కూడా అధికార అధికార గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అక్రమాలు, ఆరోపణలన్నింటినీ ఎదుర్కొంటూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చింది జాటో శ్రీనివాస్ నాయక్ గారితో ఈరోజు మనం ఉన్నాం. నమస్తే అన్నగారు.
నమస్తే అండి. AV NEWS యాజమాన్యానికి అట్లనే మీడియా మిత్రులకు నమస్కారం. మేము పర్వతగిరి మండలంలో ముప్పై మూడు గ్రామాలు, నలభై ఐదు బూతులు ఉన్నాయి. ప్రతి బూతు, ప్రతి గ్రామం తిరుగుకుంటూ ఓటర్లను కలుస్తూ ఉన్నాం. బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చే విధంగానే మా కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. అనేక రకాలుగా గత బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి ఈ ప్రజాప్రభుత్వంలో అటువంటి దానికి తావు ఉండదు. దళారీ వ్యవస్థ లేకుండానే ప్రజా సంక్షేమ పథకాలు లబ్ధిదారు అంది అందించే విధంగా మా కార్యకర్తలు కానీ మేము కానీ కృషి చేస్తామని వాళ్ళు వాగ్దానం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా అభ్యర్థి కడియం కావ్య గారు పర్వతగిరి మండలం ముద్దుబిడ్డ. ఈ మండలానికి కడియం శ్రీహరి గారు చాలా అభివృద్ధి చేశారు. వారి అభివృద్ధి కోసమే అయినా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓటేయాలని ఓటేయాలని చెప్పి ఓటర్లు ఆకర్షణ అవుతున్నారు. మేము ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి డివిజన్ తిరుగుకుంటూ ప్రతి డివిజన్ మన బూత్లో కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కంకణ బద్దులై కాంగ్రెస్ పార్టీ సైనికులుగా తయారై పనిచేస్తూ ఉన్నారు.
గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకున్నా కూడా మీరు పనిచేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది. సంతోషం ఎంత ఎట్లా అంటే గత ప్రభుత్వం మా కార్యకర్తలను ఏ కార్య జెండా పట్టుకుంటాడో ఆ కార్యకర్తను తెల్లారి జెండా పట్టుకుని చేసిన రోజుల్ని, కానీ ఇప్పుడు మేము అట్లా చేస్తలేము. పార్టీలు అతీతంగా ఎవరైతే అర్హులు ఉంటారో వారికి సంక్షేమ పథకాలు అందించి ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రభుత్వం నుంచి వాళ్ళకి వచ్చే అన్ని బెనిఫిట్స్ కూడా ఇచ్చే విధంగా మేము పనిచేస్తాం.
మీరు మండలంలో పలు సమస్యల మీద ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద మీరు పోరాటం చేసింది, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చింది, ఆ సమస్యలు అన్నిటికీ పరిష్కారం చూపిస్తారంటున్నారా?
తప్పకుండా ఏదైతే రైతులకు సమస్యలు ఉన్నాయో, విద్యార్థులకు ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు, ఇందిరమ్మ గృహాలు, అంటే అదేవిధంగా మార్కెట్ కొనుగోలు కేంద్రాలు, ఇది అది చూడే మార్కెట్లలో ఇక్కడ కూడా నిల్వ లేకుండా ఎప్పుడెప్పుడు కంటాలు అవుతూ ఉన్నాయి. లారీలు వచ్చి ఎప్పుడెప్పుడు కంటాలు వెళ్ళిపోతూనే ఉన్నాయి.
ఆచరణ సాధ్యం కాని గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు ప్రజలకు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ బీ బీజేపీ పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీని గురించి మీరేమంటారు?
ఆచరణ తీసుకునే మా ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, నేషనల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖర్గే గారు, మా జాతీయ నాయకులు అందరూ ముఖ్యంగా చర్చించే ఈ పథకాలు తీసుకొచ్చారు. రాలేదు ఎవరున్నారు? మేము ఆరు గ్యారంటీలు పెట్టినాం, అందులో నాలుగు అమలు చేసినాం. ఆరోగ్యశ్రీ పది లక్షలు ఇచ్చినాం, బస్సు ఫ్రీ చేసినాం, ఐదు వందలకే గ్యాస్ ఫ్రీ ఇస్తాను, జీరో బిల్లుకే కరెంట్ బిల్, జీరో బిల్లుతో కరెంట్ బిల్లు ఇస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఈ ప్రాంత ప్రజలకు అభివృద్ధి దిశగానే మేము పనిచేస్తాం. ఈ ప్రాంతం నుంచి భారీ మెజార్టీ మా శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో పర్వతగిరి మండలం నుండి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి కడియం కావ్య గారిని పార్లమెంటు పంపడమే మా ధ్యేయంగా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పనిచేస్తూ ఉన్నారు.
అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు గడుస్తున్నా కూడా ఏ ఒక్క హామీ అమలు కాలేదు. ప్రజలు ఇబ్బంది పడతారు, రైతులు మళ్ళీ తిరుగుబడతారు. ఈసారి మాకే ఈసారి మాకు మా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తారని బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ప్రచారం చేస్తుంది. దీని గురించి మీరేమంటారు?
బీఆర్ఎస్ బీజేపీ అంటే ఒకటేనండి. కొత్త సీసాలు పాత సార్లు లెక్క ఆర్ రమేష్ గారు పది సంవత్సరాలు చూసారు మన ఈ ప్రాంత ప్రజలు. ఆయన అవినీతి, ఆయన అక్రమాలు, మట్టి దందా, ఎర్ర మట్టి, నల్ల మట్టి, మళ్ళీ గెస్ట్ హౌస్, ఆయన చేసిన అక్రమాలు ఎన్నో చెప్పుకుని ఎన్నో ఉన్నాయి. కానీ మా నాయకుడు అటువంటి నాయకుడు కాదు. మా నాయకుడు ఒక ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి ఒక చదువుకునే విద్యావేత్త, ఆయనకు కష్టసుఖాలు తెలుసు. ఈ ప్రాంత ప్రజలు సేవ చేయడానికి మా దగ్గరికి వచ్చిండు. ఈ సమస్యలన్నీ తీర్చే విధంగానే మా నాయకుడు ఉంటాడు. దానికి తోడు కడియం శ్రీహరి గారు ఈ మండలానికి ఆయన గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు అనేక రకాలుగా సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు. మార్కెట్ యార్డ్ కానీ, తర్వాత సోషల్ స్కూల్ కానీ, హై స్కూల్ కానీ, రిజర్వాయర్ కానీ, పర్వతగిరి సెంటర్లో చూస్తే నాలుగు రోడ్డు పోయినా కూడా డబుల్ రోడ్ తీసుకొచ్చి ఈ మండలాన్ని అగ్రస్థానంలో నిలిపిండు ఆయన.
కాంగ్రెస్ పార్టీ పాత శ్రేణులు కానీ కాంగ్రెస్ శ్రేణులు కాకుండా కొత్తగా చేరే వారికి కొద్దిగా మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, కానీ మీ సొంత కార్యకర్తలే కొంచెం నిబంధనలు వినిపిస్తున్నాయి. ఈ ఈ సందర్భంలో మీరు మీ పాత క్యాడర్కు ఏం చెప్పాలనుకున్నారు?
కొత్త పాత కలయికతో పనిచేస్తూ ఉన్నాం. అటువంటి ఏం విభేదాలు మా దగ్గర రాలేదు. నేను ఒక మండల పార్టీ అధ్యక్షునిగా కొత్త వాళ్ళను పాత వాళ్ళని అందరూ సమన్వయపరుస్తూ ముందు తీసుకెళ్తా ఉన్నాం.
ఇప్పుడు AV NEWS నుంచి పర్వతగిరి మండల ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
AV NEWS ద్వారా పర్వతగిరి మండల ప్రజలకు కాంగ్రెస్ పార్టీని గతంలో నాగరాజు గారిని అయితే గెలిపించుకున్నాము. ఈసారి కూడా హస్తం గుర్తు చేయి గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ ప్రాంత ప్రజలకు, మా మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కష్టపడి ఓటర్ల దగ్గరికి వెళ్ళి ఓటర్లు ఓటే ఓటించే విధంగా వాళ్ళ ఓటర్ల విధంగా మేము పోటీ చేస్తా ఉన్నాం. భారీ ఎత్తున ఓట్లు తీసుకొస్తాం.
గత పది సంవత్సరాలుగా పర్వతగిరి మండలంలో రెండు పర్యాయాలుగా మీరు అధ్యక్షుడిగా ఉన్నారు. ఈసారి కూడా మీరే కొనసాగుతున్నారు. భవిష్యత్తులో పార్టీ అధికారం ఉంది కాబట్టి ఏదైనా పదవి ఆశిస్తున్నారా?
అది పార్టీ నిర్ణయం అండి. పార్టీ ఏది ఇచ్చినా కూడా తూచి తప్పకుండా బాధ్యత నెరవేరుస్తాం.
Thank you Srinivas గారు, మీ యొక్క అమూల్యమైన విషయం సమాచారాన్ని మాకు విషయాలు మాకు చెప్పి పార్టీ అధికారంలో రావాలని కోరుకుంటూ AV NEWS కృతజ్ఞతలు.
Thank you అండి.